హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడే మునగాకు చపాతీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ చపాతీ చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం మునగాకుతో పాటు నువ్వులు కూడా వేసి చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది వచ్చేసి పప్పుతో తినచ్చు, తాలింపుతో తినచ్చు, తర్వాత రైతాతో కూడా తినచ్చు అండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. డైటింగ్ చేసే వాళ్ళైతే ఉప్పు, కారం, ఆయిల్ తగ్గించుకొని ఎక్కువ కూరగాయలు వేసి కూర చేసుకొని 2 చపాతీ తర్వాత ఎక్కువ కూర పెట్టుకొని తినండి. 2 చపాతీకే మనకు కడుపు నిండిపోతుంది. ఇలాంటి మంచి మంచి వంటలు మరెన్నో చేసి మీకు చూపెట్టాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఇప్పుడైతే నేను మునగాకేసి చపాతీని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. నేనైతే మునగాకుతో ఏ వంట చేసుకోవాలనుకున్నా బయట మునగాకే కొనండి. మా మిద్ది పైన కుండీలో ఉండే మునగ చెట్టుకుండే ఆకే కోసుకొని చేసుకుంటాను. నేను ఇప్పుడు ఈ చపాతీ కూడా మునగాకు మా చెట్టుకుండేదే కోసుకుంటున్నానండి. చూసారు కదా, ఆ మునగ చెట్టుకి మనం ఆకు కోసే కొద్దీ ఈ విధంగా ఇగుర్లు పెడుతుంది. నేనైతే మునగాకు పొడి చేసుకోవాలనుకున్నా, తర్వాత మునగాకు తాలింపు చేసుకోవాలనుకున్నా, పప్పు చేసుకోవాలనుకున్నా, అలా మునగాకుతో ఏం చేసుకోవాలనుకున్నా ఈ చెట్టుకుండే ఆకే కోసి చేసుకుంటానండి, బయటే కొనను. ఈ చెట్టుకి కాయలు కూడా చాలా బాగా కాస్తాయి. ఒకసారి నేను వీడియో కూడా తీసి మన ఛానల్లో పెట్టానండి, మీకు కూడా చూపించాను. చాలా బాగా కాస్తుంది. మునగ చెట్టు అంటే ఒకప్పుడు భూమిలో నాటుకునే వాళ్ళము. అలా భూమిలోనే కాదండి, ఇలా కుండీలో కూడా వేసుకోవచ్చు. మునగ చెట్టు నాటుకోవాలంటే మునగ మొక్కనైనా నాటుకున్నా ఇగుర్లు పెట్టి వచ్చేస్తుంది. లేదంటే విత్తనాలు ఉంటాయండి, అవైనా కుండీలో వేసుకున్నామంటే ఈ విధంగా చెట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు హైబ్రిడ్ చెట్లు కాబట్టి కుండీలోనే బాగా పెరిగి కాయలు కాస్తున్నాయి. ఆకు కూడా చాలా బాగుంటుంది. మా వదినైతే ఇంకొక తొట్టులో కూడా వేసిందండి. చూసారు కదా, ఈ తొట్టులో కూడా వేసింది. మేమైతే ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ ఆకు కోసేస్తుంటే ఇగులు పెడుతూనే ఉంటుంది. నేనైతే మొన్న ఈ ఆకుతో మునగాకు కారపొడి చేశాను కాబట్టి ఎక్కువ లేదు, లైట్గా ఉంది. నేనైతే ఒక కప్పు గోధుమ పిండితో ఈ రొట్టె చేస్తున్నాను కాబట్టి సరిపడినంత కోసుకున్నాను. చూసారు కదా, ఇంత కోసుకున్నానండి. ఇలా కోసుకున్న ఈ ఆకుని ఆకులాకులుగా ఒలుచుకోవాలి. మనం ఎక్కువగా తీసుకొని తాలింపు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆకుని ఒక క్లాత్లో చుట్టి ఒక గంట 2 గంటల సేపు పక్కన పెట్టేసి తర్వాతగా తీసి ఇదిలిచ్చామంటే ఈజీగా ఆకు రాలిపోతుందండి. అలా కాదు అనుకుంటే మనం ఈ రోజు కోసుకొని ఒక క్లాత్లో చుట్టి పెట్టినామంటే మరుసటి రోజుకైతే ఇంకా ఆకులు కాడలు సన్న కాడలతో పాటు వచ్చేస్తుంది. అది చాట్లో వేసి చెరిగామంటే మనకు ఆకులు విడిగా కాడలు విడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు రొట్టెలేక కాబట్టి నేను అప్పటికప్పుడే ఒలిచేసుకున్నానండి. ఇలా ఒలుచుకునే ఈ ఆకులో నీళ్లు పోసి 1 లేదా 2 సార్లు కడుక్కోవాలి. మరీ ఎక్కువసేపు కూడా కడగనవసరం లేదండి, ఎందుకంటే ఈ ఆకు మన ఇంట్లో ఉండే చెట్టుదే కాబట్టి దాని మీద దుమ్ము పోయేంత వరకు 1 లేదా 2 సార్లు కడుక్కుంటే చాలు. చూసారు కదా, ఇలా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ ఆకుని సన్నగా కట్ చేసుకోండి, లేదా చేత్తో బాగా సన్నగా తుంచన్న వేసుకోండి. ఇలా ఆకులు ఆకులుగా ఉంటేనే మనకు రొట్టె తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇలా ఆకులు ఆకులుగా కనపడితే పిల్లలు తీసేస్తారు, తినడానికి ఇష్టపడరు అనుకుంటే ఆకుని కోసి బాగా ఎండబెట్టి పొడి చేసుకొని ఆ పొడి వేసైనా మనం చపాతీలో కలుపుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండి, తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు మునగాకు అయితే సరిపోతుందండి. ఇలా మునగాకు వేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు దోరగా వేయించిన నువ్వులు వేసుకోండి. అలా నువ్వులు వేసుకోవడం వల్ల చపాతీ తినేటప్పుడు మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా అన్నీ వేసి ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పిసుకుతూ కలపండి, అప్పుడే మనకు ఆకు అనేది పిండిలో బాగా కలుస్తుంది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మనకు చపాతీ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు మాత్రం పోయకండి, కొంచెం కొంచెం పోస్తూ కలిపామంటే మనకు పిండి అనేది రొట్టికి కరెక్ట్గా కలుపుకోవచ్చు, లేదంటే లూజ్ అయిపోవచ్చు. కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. అలా పిండి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల చపాతీ తినేటప్పుడు చాలా మెత్తగా ఉంటుంది. కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిన తర్వాత ఈ పిండిని తీసి మనము చపాతీ రుద్దుకునే బండ మీద వేసి బాగా మెత్తగా పిసుకుతూ కలపాలి. అలా కలపడం వల్ల మనకు ఆకు బాగా పిండిలో కలుస్తుంది అనమాట. కాబట్టి ఇలా చేత్తో పిండిని మెత్తగా పిసుకుతూ కలపాల. ఇలా కలిపి మనకు ఎంత సైజు రొట్టెలు కావాలో దాన్ని బట్టి చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. నేను తీసుకున్న పిండి కొంచెమే కాబట్టి ఒకేసారి ముద్దలు చేసేస్తున్నానండి. మీరు ఎక్కువ పిండితో కానీ చేసుకోవాలనుకుంటే మనకు ఎన్ని కావాలో అన్ని ముద్దలు తీసుకొని మిగతా పిండి మీద ఒక క్లాత్ వేసి పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ముద్దలన్నీ చేసేసానండి, ఒక 7 వచ్చాయి. ఇప్పుడు ఒక చపాతీ బండ మీద కొంచెం పొడిపిండి చల్లుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి ముద్ద తీసుకొని ఈ పొడి పిండిలో అద్దుకోవాలి. తర్వాత మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అదే విధంగా రుద్దుకోవాలి. మనం మునగాకేస్తున్నాం కాబట్టి మామూలు చపాతీలాగా రౌండ్గా రాదండి, కొంచెం అటు ఇటుగా వస్తుంది. అదే మనము మునగాకు కాకుండా మునగాకు పొడి వేసిగాన ఈ చపాతీ కానీ తయారు చేసుకున్నామంటే మనం నార్మల్ చపాతీ ఎలా వస్తుందో అదే విధంగా రౌండ్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా రుద్దుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొక చపాతీ, ఫస్ట్ చపాతీ ఎలా రుద్దుకున్నామో అదే విధంగా రుద్దుకోవాలి. కొంతమంది చపాతీ రుద్దుకోవాలనుకుంటే ఇలా పొడి పిండి కాకుండా ఆయిల్ వేసి రుద్దుకుంటారండి. ఆయిల్ వేసి కానీ రుద్దామంటే డైటింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడదు. కాబట్టి ఆయిల్ లేకుండా ఇలా పొడి పిండి వేసి మాత్రం రుద్దుకోండి.
చూసారు కదా, ఇదే విధంగా అన్ని చపాతీలు రుద్దేసుకోవాలి. నేనైతే అన్నిటినీ రుద్దేశానండి. ఇప్పుడు వీటిని ఎలా కాలవాలనేది చూపిస్తాను. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత మనం రుద్దుకున్న చపాతీ వేసి ఒక నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత రొట్టెని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మంట అనేది హైలో పెట్టుకొని రొట్టె కాల్చుకోవాలి. మంట మనము తగ్గించుకొని కానీ రొట్టె కాల్చామంటే రొట్టె గట్టిగా వస్తుందండి. కాబట్టి మంట హైలో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ లేకుండా కాల్చుకోవాలి. ఆయిల్ అనేది వేయకూడదు. ఇంకొక రొట్టె కూడా అదే విధంగా పెను మీద వేసి అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ లేకుండా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఆయిల్ అనేది వేసామంటే డైటింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడదండి. ఆయిల్ లేకుండా కాల్చుకుంటేనే మనకు డైటింగ్ చేసే వాళ్ళకి ఈ చపాతీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ రొట్టె కూడా బాగా కాలింది. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, మునగాకు చపాతీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ చపాతీ వచ్చేసి కుర్మాతో కానీ, పప్పుతో కానీ, తాలింపుతో కానీ, పచ్చడితో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. నేను వచ్చేసి పొట్టు కందిపప్పులో పొనగంటాకేసి పప్పు చేశాను. తర్వాత నువ్వులు దొండకాయ ఫ్రై చేశానండి. ఈ రెండిటితో పాటు కొంచెము నిమ్మకాయ పచ్చడి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని ఈ రొట్టె తుంచుకొని ఈ పప్పులో అద్దుకొని తర్వాత దొండకాయ నంచుకొని ఒక ఉల్లిపాయ ముక్కను కొరుక్కొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. అలాగైనా తినండి, లేదా ఈ రొట్టె ముక్కని పప్పులో అద్దుకొని కొంచెం నిమ్మకాయ పచ్చడితో ఉల్లిపాయ నంచుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. డైటింగ్ చేసేవాళ్ళు మాత్రం పప్పులో కానీ తాలింపులో పచ్చళ్ళలో ఉప్పు, కారం, ఆయిల్ అనేది చాలా వరకు తగ్గించుకొని తినండి. అప్పుడే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you for watching.